ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క స్థలము సొలొమోను కట్టించిన మందిరం. ఇది రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు నుండి ఆ పద్దెనిమిది వచనాల దాకా ఉంటాయి. నేను మీ కొరకు పదిహేనవ వచనం చదువుతున్నాను చూడండి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కను దృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. అంటే ఇక్కడ చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తానని చెప్తున్నాడు కనుక ఈ రాత్రి ఈ యొక్క వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఈ యొక్క సొలొమోను కట్టించిన దేవాలయము కేవలం గోడలు మాత్రమే ఉన్నాయి. దాన్ని ఇజ్రాయేల్ ప్రజలు హీలింగ్ కొతేలు అంటారు. ఇంగ్లీష్లో అయితే ఎస్టర్న్ వాల్ అని పిలుస్తారు, తెలుగులో ఏడుపుల గోడ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఇజ్రాయెల్కి చాలా ప్రాముఖ్యమైనది. దీని ఎక్కడైతే అందరూ అన్ని దేశాల వారు వచ్చి, క్రిస్టియన్స్ కానీ జూయిష్ పీపుల్ కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. దేవుడు వారు ప్రార్థన ఆలకించి వారికి ప్రతిఫలం ఇస్తా ఉన్నాడు కనుక ఈ యొక్క రాత్రి వీడియో చూస్తున్న మీరు కూడా దేవుని యొక్క సన్నిధిలో మీరు కూడా ప్రార్థించండి. దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీకు జవాబిస్తాడు. అట్టి కృపాటి ధన్యత దేవుడు మీకు అనుగ్రహించును కాక. ఆమేన్.